యొక్క చేతుల్లో పడి చావకుండా తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నంలో హారానుకు వెళ్ళిపోయాడు. తల్లి అంది, మళ్ళీ చూస్తానురా అని చెప్పి, కానీ చూడలేకపోయిందండి. యాకోబును ఆ రోజే చివరిగా చూసింది. ఆ తరువాత రిబ్కా యాకోబును చూడలేకపోయింది. 20 సంవత్సరాల్లోనే యాకోబు మళ్ళా చూడకుండానే, యాకోబును మళ్ళీ చూడకుండానే రిబ్కా మరణించింది. చాలా సందర్భాల్లో మనం తీసుకునేటటువంటి నిర్ణయాలు మనకు అంగీకారంగాను అనుకూలంగా కనిపిస్తాయి, కానీ అవి మనకు నష్టాన్ని కష్టాన్ని కలుగు చేస్తాయి అనేది గ్రహిస్తే బాగుంటుంది. ఒకని ఎదుట యథార్థముగా కనిపించు మార్గము కలదు, కానీ అది తుదకు మరణానికి దారితీస్తుంది అని బైబిల్ సెలవిస్తుంది. వింటున్నావా తల్లి, వింటున్నావా తండ్రి? నువ్వు ఇచ్చే సలహా కావచ్చు, నువ్వు ఇచ్చే ఆలోచన కావచ్చు, అది నీ కుమారుడికి కుమార్తెకు అది దేవుని చిత్తానుసారమైన ఆలోచన కాకపోతే నష్టాన్ని తీసుకొస్తుంది. వెళ్ళిపో అని పంపించేసింది. 20 సంవత్సరాలు హారానులో యాకోబు ఉండిపోవాల్సి వచ్చింది. అన్యుల మధ్య, అపనిందల మధ్య, ఆపదల మధ్య యాకోబు 20 సంవత్సరాలు అల్లాడిపోయాడండి.